మరి ఇవాళ మొంథా తుఫాను మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మన తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో బీభత్సం సృష్టిస్తుంది. ఈ సమయంలో రైతాంగం అంతా కూడా భారీగా నష్టపోయారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇవాళ మనం కడియం మండలంలో ఉన్నాం, ఆవలో ఉన్నాం. ఇక్కడ సుమారు 1000 ఎకరాల్లో ఇక్కడంతా వరి సాగుతూ ఉంది. 2 రోజులుగా పడుతున్న సంసిద్ధమయ్యి ఎక్కడా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అనేది చాలా మినిమం అయ్యేలా చేసినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య గారికి అందరికీ కూడా మేమందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. సో ఇక 2 రోజులు పైన వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ 2 రోజులు అయ్యాక పూర్తి డ్యామేజ్ అంటే సుమారు 5000 ఎకరాల్లో ఇవాళ ఈ మండలంలో ఈ 2 రోజుల్లో ఫర్దర్గా ఇంకా కూడా ఆ అంచనా పెరగచ్చు. సో స్వర్ణ రకం ఈ రోజున చూస్తే ఎక్కువ నేలమట్టం అయింది. సో ఈ 2 రోజుల్లో పూర్తిగా ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా రేపు రానున్న రోజుల్లో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చే నష్టపరిహారాన్ని అందరికీ కూడా అందజేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం. అందరినీ కూడా నిరాశ్రయం అంటే ఆశ్రయం కోల్పోయిన వాళ్ళందరినీ కూడా కడియంలో వాళ్ళందరినీ ఒక చోట చేర్చి వాళ్ళందరికీ కూడా భోజనాలు, అదేవిధంగా ఆరోగ్యానికి కావాల్సిన మందులు, హెల్త్ చెకప్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో మాది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వం ఇలాంటి ప్రకృతి విపత్తుల్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వారందరూ కూడా, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా నిరంతరం ఏం జరుగుతుందో రాష్ట్రంలో అందరినీ కూడా అప్రమత్తం చేసి ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అతి తక్కువగా మరి ఇవాళ ఉంది. దానికి కారణం కేవలం ఇలా ప్రకృతి బీభత్సం చేసి వీళ్ళందరికీ కూడా నష్టం చేకూర్చింది. ఈ ఇబ్బందిలో ఇవాళ మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఇక్కడ జరుగుతున్న ఇబ్బందిని దగ్గరుండి అధికారులు, మన మండల ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా గ్రామ నాయకులు, అధికారులు అందరితో కూడా మాట్లాడి సమన్వయం చేసుకుని వీళ్ళకి జరిగిన డ్యామేజ్ని అంతా కూడా ప్రభుత్వం సైడ్ నుంచి ఈ తుఫానికి ఏదైతే నష్టపరిహారం అందుతుందో అవన్నీ కూడా అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తిగా న్యాయం చేసే విధంగా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్న రైతులకి, కౌలు రైతులకి, ఇలా మీ అందరికీ చాలా నష్టం జరిగింది. ఈ తుఫాను వల్ల చేతికి అందిన పంట అంతా కూడా నేలమట్టమైంది. దీనికి ప్రభుత్వం సైడ్ నుంచి ఏదైతే 2 రోజుల్లో అధికారికంగా ఎకరాకింత నష్టపరిహారం ప్రకటిస్తారో మీ అందరికీ కూడా వచ్చేలాగా మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చర్యలు తీసుకుంటారు. సో ధైర్యంగా ఉండండి. ఈ విపత్తు సమయంలో అందరం పార్టీలకు అతీతంగా ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి వాళ్ళకి అందరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్న ఊరు పెద్దలకి, అదేవిధంగా మీ పరిస్థితి చూశాను, పంట అంతా ఇదంతా పోయింది, దేనికి పనికిరాదు. ఇప్పుడు అధికారులకు కానీ మన నాయకులు కానీ పోరాడేది ఏంటంటే ప్రభుత్వం నుంచి నిధి రావాలంటే డ్యామేజ్ సంఖ్య ఎక్కువ చూపించాలి. ఓకే, అందరికీ కూడా అధికారులు చూస్తున్నారు, అర్థమైందా? నీ బాధ ఏంటో కూడా చూస్తున్నారు. సో ఇప్పుడు ఇది దేనికి పనికిరాదు కదా. దీనికి ప్రభుత్వం నాకు తెలిసిన 2 రోజుల్లో ఎకరాకి ఎంత ఇచ్చేది ఏంటి అనేది వాళ్ళు ఖచ్చితంగా గైడ్ లైన్ ఇస్తారు. సో ప్రభుత్వం నుంచి ఏ ప్రకటన వచ్చినా మీ అందరికీ వచ్చేటట్టు చేస్తాం. ఓకే, మన ఎమ్మెల్యే గారు మీ అందరికీ డెఫినెట్గా గవర్నమెంట్ నుంచి ఏమాత్రం సహాయం అందినా దీనికి మేము మీ అందరికీ వచ్చేటట్టు చేస్తాం. అర్థమైందా? సో
అడుగుదాన్ని మాత్రం కాదు సార్.
పై పైన
ఇప్పుడు ఆల్రెడీ మీకు కనపడుతుంది.
ఇప్పుడు ఆయన టెలికాన్ఫరెన్స్ లో మన జిల్లా స్పెషల్ ఆఫీసర్ గారికి అంటే కొంత సేవ్ అయిపోతున్నట్టుగా ఇండైరెక్ట్
స్వామి అటు వెళ్ళమ్మా.
చేతులు పెట్టకండి గురువు గారు.